ఓవర్లోడ్తో వెళ్తే డ్రైవర్ల లైసెన్స్ రద్దు. రాష్ట్రంలో వరుస రోడ్డు ప్రమాదాల నేపథ్యంలో ప్రభుత్వం కఠిన నియమాలు తీసుకోవడానికి సిద్ధమైంది. ఇటీవల చేవెళ్ల సమీపంలో జరిగిన టిప్పర్ ఆర్టీసీ బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇకపై ఈ తరహా ఘటనలు తగ్గించేందుకు గాను ఓవర్లోడ్తో వెళ్తే టిప్పర్లు, లారీలను సీజ్ చేసి డ్రైవర్ల లైసెన్సు రద్దు చేయాలని నిర్ణయించారు. ప్రతిసారి ఉల్లంఘనకు పాల్పడితే వాహన పర్మిట్ను కూడా రద్దు చేయాలని అధికారులు డిసైడ్ అయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆ 2 రోజులు 144 సెక్షన్. ఈ నెల 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గ పరిధిలో ఆంక్షలు విధిస్తూ పోలీస్ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. పోలింగ్ స్టేషన్ పరిధిలోని 200 మీటర్ల వరకు 5 లేదా ఎక్కువ మంది ఒకే చోట గుమికూడడం నిషేధం. పోలింగ్ రోజు ఉదయం 6 నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు, అలాగే ఫలితం వెల్లడించే నవంబర్ 14న ఉదయం 6 నుంచి నవంబర్ 15 ఉదయం 6 గంటల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ఓట్ల లెక్కింపు రోజు టపాసులు పేల్చడం కూడా నిషేధం. ఆందోళన విరమించిన ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు. ఫీజు రియంబర్స్మెంట్ అంశంలో తెలంగాణ ప్రభుత్వంతో ఉన్నత విద్యా ప్రైవేటు కళాశాలల యాజమాన్యాల చర్చలు ఫలించాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో చర్చల అనంతరం బంద్ విరమిస్తున్నట్టు యాజమాన్యాలు ప్రకటించాయి. ఫీజు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. తక్షణమే 600 కోట్ల విడుదలకు భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. తెలంగాణలో 60,800 కోట్లతో రోడ్ల నిర్మాణం, మంత్రి కోమటిరెడ్డి. రాష్ట్రంలో 60,800 కోట్లతో రోడ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి 36,000 కోట్లు, 10,400 కోట్లతో హైదరాబాద్ విజయవాడ హైవే 8 లేన్లను విస్తరిస్తామని చెప్పారు. రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో రోడ్ల నిర్మాణం ఉంటుందన్నారు. ఈ రోడ్ల నిర్మాణంతో లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నట్లు పేర్కొన్నారు.